INQUILABTV prime time news కి స్వాగతం. వైస్సార్ కడప జిల్లా వైస్సార్సీపీ జిల్లా అధికార ప్రతినిధి రాఘవరెడ్డి రాష్ట్ర ప్రజలకు వైస్సార్సీపీ పార్టీ తరఫున కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు. కడప జిల్లా కాజీపేటలో ఆయన మాట్లాడుతూ ఈ కనుమ పండుగ రైతులకు సంబంధించిన పండుగ అని, ఈ పండుగకు కొత్త ధాన్యం ఇంటికి తెచ్చుకుని సంబరాలు చేసుకుని మనతో పాటు ఉండే పశువులను అందంగా అలంకరించి వాటిని పూజిస్తామని, ఈ సంక్రాంతికి అందరి జీవితాలలో సిరి సంపదలు రావాలని ఆయన ఆకాంక్షించారు.
అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ కనుమ పండుగ రైతులది. కొత్త ధాన్యం ఇంటికి తెచ్చుకోవడం, సిరి సంపదలు ఇంటికి తెచ్చుకోవడం, మీ రైతులు ముఖ్యంగా ఈ పండుగను ఎంతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, సిరి సంపదలు ఎల్లవేళలా వాళ్ళకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.